ఏ- ఎక్కడ ఏ ఊరు నుంచి తీసుకొచ్చారు?
జయంతి బాబు గారు కొద్దిగా వెనక్కి.
మాచవరం. మాచవరం అంటే మన
నాకు
ఎలా ఉంది? బాగాలేదు.
ఆన్లైన్ అసలు పెట్టడం గ్రేడే పెట్టడం. డెప్త్ కూడా పెట్టి మళ్ళా మాకేం
అంటే మీరు పొగాకు వచ్చే సంవత్సరం లేకుండా చేసే మార్గం చూడండి. పోయే కన్నా లేకుండా ఉందనుకో ప్రశాంతంగా ఉంది.
పెట్టు ముప్పై ఐదు వేలు పెట్టడం అనవసరం. దానివల్ల లేబర్ ఛార్జీ కానీ, బ్యాంకుల అద్దెలు కానీ అన్నిటి రైతు నాకు ఏంటంటే నాలుగు రూపాయలు మిగిలినప్పుడు ఏదో బంగారం లేకపోతే కాస్త పొలం కొనుక్కోవటం, ఇంకోటి కొనుక్కోవటం అవి అయిపోతాయి ఆ సంవత్సరం.
పోటీ పెరుగుతుంది.
మళ్ళీ నెక్స్ట్ సీజన్కి మళ్ళీ యథావిధిగా లోన్లు ఇస్తున్నారు కాబట్టి అందులో బ్యాంకులు ముప్పై ఐదు ఏళ్ళకి పోయేసరికి ఏంటంటే వాళ్ళు ఎక్స్ట్రా బంగారం బంగారం పెట్టుకొని పెట్టుబడులు పెడుతున్నారు. ఈ ముప్పై ఐదు ఏళ్ళకి ఏంటంటే లక్షన్నర పోయిన సంవత్సరం దాకా.
వాళ్ళు అటువైపు ఉన్నారు, వేలంపాట పాడేవాళ్ళు. రైతుల వైపు ఉండాలి కదా, మీకు తెలుసు కదా, మొత్తం మొనోపలే కదా అలాదే.
అదండి.
అదే నిరుడు రెండు వేల కొనిపించాలన్నది మెయిన్ ఇష్యూ. రైతుల రైతుల్ని ఏదో రకంగా ఇంప్రూవ్ చేయాలి కదా.
ప్రజెంట్ కాస్త తగ్గుతున్నారు. కొంచెం ఆర్డర్లు కన్ఫర్మ్ అవుతాయి, కాస్త తక్కువ తక్కువ పెట్టుకుని లాక్కుంటారు.
ఇప్పుడు ఎన్ని పెడుతున్నారు? ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఎన్ని పెడుతున్నారు?
సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా పెడుతున్నాం సార్ రోజు.
అందులో రిజెక్షన్స్ ఎన్ని ఉంటున్నాయి?
రిజెక్షన్స్ ట్వంటీ పర్సెంట్ వస్తుంది.
ఈ తక్కువ లో గ్రేడ్ అసలు కొంత పెట్టలేదుగా,
లో గ్రేడ్ పో పెడుతున్నారు, బ్రౌన్లు, ఎఫ్ ఎయిట్, ఎఫ్ నైన్లు, గ్రీన్లు అవి పెడుతున్నారు. అవి కొంచెం కలర్ ఉంటే పోతున్నాయి, లేదంటే నో బిట్ అవుతుంది.
తగ్గింది కదా, దిగుబడి తగ్గింది కదా ఈ సంవత్సరం.
అవునవును.
పెట్టుబడి పెరిగింది. నిరుడు రేటు ఇచ్చారని చెప్పి బాగా పెంచేశారు రేటు. బ్యారన్కి రెండు లక్షల రూపాయల దాకా రెంట్లు కట్టుకోవాల్సిన పరిస్థితి మీకు తెలుసు కదా, ఊళ్ళు తిరిగి.
లేని పరిస్థితిలో రైతులు దాదాపుగా తీసుకెళ్లి కోల్డ్ స్టోరేజ్లో పెడతారు. మీన్స్ మంచి పొగాకు అంతా కోల్డ్ స్టోరేజ్లో ఉందని మేము అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు కోల్డ్ స్టోరేజీలో పొగాకు రావట్లేదంటారా ప్రసాద్ గారు?
మేము వస్తుంది చూడండి, మీరు ఇక్కడ చూడండి. మీరు ఒక్క మాట ఒక్క మాట ఒక్క నేను దాచిపెట్టాను, నా వరకు నేను దాచిపెట్టాను.
ఆ కోల్డ్ స్టోరేజీలో పొగాకు రావట్లేదంటారా? రైతులు దాచిపెట్టుకున్నారంటారా మీరు చెప్పేది?
నేను రైతునే, నేను రైతుని దాచిపెట్టాను.
డైలీ ఒక హండ్రెడ్ నూట యాభై బేళ్ళు.
అన్యాయం చేయమని మేము అడుగుతున్నాం.
కొంచెం కిందకు.
ఇప్పుడు ఏంటంటే ఏమన్నా నష్టపోయి ఎంతవరకు భరేస్తా, ఎంతవరకు భరేస్తావు నష్టాన్ని? ఇప్పుడు మనకి నిరుడు ఇరవై రెండు ఇరవై ఏడున్నర ఇచ్చింది యావరేజ్.
చూద్దాం అనుకుంటాను.
ఓనర్లు వస్తున్నారండి ఎప్పుడన్నా వచ్చి కొనడానికి.
కొంచెం చిన్నగా చెప్పండి సార్, దాని తప్పేముంది కానీ చిన్నగా చెప్పండి, చిన్నగా చెప్పండి కొద్దిగా.
ఓనర్ వచ్చి వచ్చుకుంటాడా? ఓనర్ వచ్చుకుంటాడా? పోకు.
సంవత్సరం ఈ సంవత్సరం పొగాకు రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. గత సంవత్సరం గిట్టుబాటు ధర వచ్చింది అని సంతోషించే లోపలే గత సంవత్సరం పొందిన దాంతో సహా ఈ సంవత్సరం మొత్తం పెట్టుబడులు పెరిగినాయి, దిగుబడి తగ్గింది, మార్కెట్ పడిపోయింది, కొన కొనే one third thirty percent rejections అయిపోతున్నాయి. మొత్తం ఐటీసీ ఇతర కొన్ని కంపెనీల యొక్క మొనోపలిని ప్రభుత్వం ఏమాత్రం నియంత్రించలేనటువంటి వైఫల్యం కారణంగానే రైతులకు ఈ దుస్థితి వచ్చింది. దీని నుంచి ఇప్పటికే అమ్ముకున్న రైతులు చాలా తీవ్రంగా ఒక్కొక్క బ్యార్నికి నాలుగైదు లక్షలు నష్టపోతున్నారు. వచ్చే సంవత్సరం పొగాకు వేయాలా వద్దని మరలా ఆలోచించుకునేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఆల్రెడీ మనం బర్లీ పొగాకు చూసాం. బ్లాక్ బర్రీ వాళ్ళు వేయమని ప్రోత్సహించి కొనకుండా ఆపుదల చేశారు. వైట్ బర్రీలో కూడా పదిహేను వేలు ఉన్నది మూడు వేలకు నాలుగు వేలకి కొన్నారు. అంతకుముందు మిర్చి వస్తే మిర్చి దారుణంగా పడిపో పన్నెండు వేలు పదమూడు వేలు ఉన్నప్పుడు పదకొండు వేల నాలుగు వందలు తగ్గకుండా కొంటామని వాళ్ళు ప్రకటించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు మాట్లాడుకొని ప్రధానమంత్రితో మాట్లాడి ఆ తర్వాత పదకొండు వేల నాలుగు వందలు లేదు, రేటు మాత్రం తొమ్మిది వేలకు పోయింది. అంటే మొత్తం వ్యవసాయ రంగం పరిస్థితి ఈ సంవత్సరం చాలా సంక్షోభంలో పడింది. రైతుల యొక్క ఆదాయాలు పడిపోయినాయి, అప్పులు పెరుగుతూ ఉన్నాయి. ఈ పరిస్థితిని బయటపడాలంటే ఒకటి ఎస్టీసీని రంగంలో దించి రాష్ట్ర ప్రభుత్వమే కనీసం ఒక మూడు వందల కోట్లు కేటాయించి ఇరవై ఐదు శాతం పొగాకును కొనుగోలు చేస్తే ఈ ఐటీసీ మొనోపలిని దెబ్బతీయగలిగితే మొత్తం ఉన్న రెండు రోజుల్లో నలభై ఎనిమిది గంటలు సరణ పైకి పోద్ది గ్రాఫ్. ఈ గత పది రోజుల్లో పొగాకు రేట్లు తగ్గుతున్నాయి, ఎస్టీసీ ఐటీసీ వాళ్ళ షేర్ మార్కెట్ పెరుగుతుంది. ఎట్లా సాధ్యం ఇది? అంటే ఐటీసీ గుత్తాధిపత్యం రైతులను దివాళా ఎత్తిస్తున్నది, ప్రభుత్వం మధ్యలో ఏం ఆదుకోలేకపోతున్నది. ప్రభుత్వం పాత్ర కీలకమైంది ఈరోజు. అందుకని రైతులు ఈ రైతు సంఘాల ద్వారా మేము విజ్ఞప్తి చేస్తుంది అంటే మీరు ప్రభుత్వం మీద ఒత్తిడి తేవటానికి ఆందోళన దిగితే తప్ప ఇది సాధ్యం కాదు. రైతులు ఐక్యంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవటానికి ఆందోళన దిగితే మేము పూర్తి మద్దతు ఇస్తాం, మేము ప్రభుత్వాన్ని కూడా రిప్రజెంట్ చేస్తాం. ఇది నిరాశపడి నిస్పృహపడి వస్తే వస్తుంది అనుకుంటే మాత్రం ఇంకా నష్టపోయేటువంటి పరిస్థితి వస్తే ఇప్పటికైనా రైతులు ఆందోళనకు సిద్ధపడి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి. ప్రభుత్వం బాధ్యత, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, నేను గిట్టుబాటు ధర ఇప్పిస్తాను అని చెప్పి చెప్పారు, కానీ ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ముందుకు కదలలేదు. అందువల్ల తక్షణం ఆయన ఐటీసీ కంపెనీతో సహా మొత్తం పొగాకు కంపెనీలు పిలిచి మీరు ధర పెంచుతారా లేకపోతే మిమ్మల్ని మీ మీద చర్య తీసుకోమంటారా అని చెప్పి అడగాలి. ఎందుకు చర్య తీసుకోకూడదు? బ్లాక్ లిస్ట్లో పెట్టమనండి. ఈ గిట్టుబాటు ధర ఉన్న కంపెనీలని వాళ్ళు ఎట్లా వ్యాపారం చేస్తారో తెలుస్తుంది. వాళ్ళ షేర్ మార్కెట్ ఎట్లా పెరుగుద్దో తెలుస్తుంది. వాళ్ళ షేర్ మార్కెట్ కానీ తగ్గింది ఒక్కరోజు పడిపోయినా సరే ఐటీసీకి తీవ్రమైన నష్టం. అందులో ప్రభుత్వం చేతిలో ఉంది ఈరోజు కీ. అందుకని కదిలి ఐటీసీని కదిలించి మీరు ఎస్టీసీ ద్వారా కొనుగోలు చేయండి, ఖచ్చితంగా రైతులకు మేలు జరుగుతుంది. ఇది మా ప్రధానమైన డిమాండ్. బర్లీ బర్లీ రైతుల అత్యాశ అని చెప్పడం అనేది బాధ్యతారహితం. అత్యాశ కంపెనీలది. ఐటీసీ వచ్చి జీపే వచ్చి ఊరూరు తిరిగి కరపత్రాలు ఇచ్చి మీరు వేయండి మేము కొంటామంటే ప్రభుత్వం ఏం చేస్తున్నారు? రోజు నాలుగు తీసుకుంటున్నారు కూర్చొని. వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు వ్యవసాయ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారు? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? మీ పొరపాటుని రైతుల మీద రుద్ది రైతుల్ని నేరస్తులను చేయడం తప్పు. ఇది ఎవరైనా సరే ఏ పంట వేస్తే లాభం వస్తుంది, మీరు మార్కెట్ పెట్టారు, ఏ పంట వేస్తే లాభం వస్తుందని కూడా ఆ పంట వేస్తారు, నష్టం వస్తే పంట వేస్తారు ఎవరన్నా. ఈరోజు ఐటీసీ కంపెనీని అదుపు చేయలేక వాళ్ళ వాళ్ళని నియంత్రించలేక ఈరోజు రైతులను నిందించడం అనేది చాలా పెద్ద తప్పు. అచ్చెన్నాయుడు అలా మాట్లాడి ఉండకూడదు. రైతులకి ప్రభుత్వం విశ్వాసంతో ఏదో ఒకటి చేస్తారు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మోడీ దగ్గర చాలా పలుకుబడి ఉంది, ఈయన మనల్ని ఆదుకుంటాడని నమ్మకంతో రైతులు ఉంటే ఆ నమ్మకాన్ని వమ్ము చేయటమే తప్ప ఇది ఇంకోటి కాదు. అందుకని వాళ్ళు ముక్కి పిండి వసూలు చేయించాలి, లేదా ప్రభుత్వం కొనాలి. ఇప్పుడు మేము కొంటామని చెప్పి అన్నారు, ఆచరణ లేదు. అదే అడుగుతుంది, ఆచరణ చూపెట్టండి. నల్లబర్లు మీరే కొని నిలవబెట్టండి, అమ్ముడుపోద్ది. ఆ కంపెనీలు మీ దగ్గరకు వచ్చి మీ కాళ్ళు పట్టుకొని కొనుక్కునే పరిస్థితిని సృష్టించాలి. అందుకని అచ్చెన్నాయుడు గారు ఏదైతే వాగ్దానం చేశాడో ఇక్కడికి వచ్చి, ఒకవైపు ఆయన ఇక్కడ వచ్చి చీరాల్లో ఇక్కడ మీటింగ్ పెట్టాడు, అదే రోజు పొగాకు బర్లీ పొగాకు రైతులు ఇద్దరు కౌలు రైతులు ఆత్మహత్య చేస్తున్నారు. ఆయన పక్క ఊళ్ళోనే ఆయన ఇక్కడ పర్యటన చేస్తుండగానే అదే ఊళ్ళో బర్లీ రైతు ఆత్మహత్య చేసుకుంటే కనీసం ఆ కుటుంబాన్ని పోయి పలకరించలేదు. నిన్న కడపలో పెద్ద ఉపన్యాసాలు చేస్తున్నారు, అందరిని ఆదుకుంటాం చేస్తాం మేము అంతా మేము అందుకోసం ఉన్నామని. మరి అంత ఉపన్యాసం చేసిన వాళ్ళు పక్కనే ఆత్మహత్య చేసుకుంటే రైతు కుటుంబాన్ని పోయి పలకరించేందుకు మీకు మనసు రాలేదని అడుగుతున్నాను. అందుకని వ్యవసాయ శాఖ మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి వ్యవహరించండి, రైతులను నిందించొద్దు. రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. దాని చర్యలు ఇచ్చిన మాట ప్రకారం మీరు చర్య తీసుకొని బర్లీ రైతులను ఆదుకోవాలి.